Hi friends, Bhavani Bhanu cooking videos అండి. మనం ఈరోజు చేసుకోబోయేది రాగి పిండితో లడ్డూలు చేసుకోవడం అండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ముక్కుడు పెట్టి అందులో కావాల్సిన నెయ్యి వేసుకోండి. అలాగే బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు ఈ మూడు వేసి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగే ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకోవాలి. చిన్నపిల్లలకి పెడితే చాలా బాగుంటుందండి, జ్ఞాపక శక్తి ఎక్కువగా వస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చెప్పండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం ఒక కప్పు రాగి పిండి తీసుకోవాలి. తీసుకొని అందులో వేసుకుందామండి. వేసుకొని మంచిగా అడుగంటుకోకుండా మనం మంచిగా కలర్ వచ్చేంత వరకు దాన్ని కలుపుతూనే ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? మంచిగా కలుపుకున్నాక ఆ పిండి స్మెల్ అనేది పోయి మంచి ఫ్లేవర్ వస్తుందండి, నెయ్యి ఫ్లేవర్ వస్తుంది. మంచిగా వచ్చేంత వరకు మనం మంచిగా వేయించుకుంటూనే ఉండాలి ఈ పిండిని. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. మంచిగా ఉండలు లేకుండా కలుపుకున్నామండి. చూసారా, ఒక కలర్ వచ్చేసింది మనకి. మనం స్పూన్తో మంచిగా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోయి స్మెల్ వస్తుందండి, మాడిన స్మెల్ వస్తూ ఉంటుంది. అందుకని మనం అదే స్పూన్ సహాయంతో గట్టిగా స్పూన్తో ఇట్లా పడితే ముద్దలాగా వచ్చినట్టయితే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం దీన్ని పక్కన పెట్టేసుకుందాము. అలాగే ఒక మిక్సీ గిన్నె తీసుకొని హాఫ్ కప్పు పంచదార తీసుకొని ఒక మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. అలాగే మూడు ఏలక్కాయలు తీసుకోండి. తీసుకొని దీన్ని గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న దాన్ని మరొక ముక్కుట్లో మనం వేసుకోవాలి. ఆ మిశ్రమంలో వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మంచిగా మొత్తం ఆ వేడి గిన్నెల్లో వేసుకుంటే మంచిగా కలిసిపోతుంది. ఇప్పుడు మనకి ఇలా రెడీ అయిపోయిన మిశ్రమాన్ని తీసుకొని గోరువెచ్చని పాలతో అట్లా కొన్ని కొన్ని చల్లుకుంటూ ముద్దలాగా చేసుకోవాలండి. చాలా బాగుంటుందండి రాగి పిండితో. పిల్లలు ఇవి సరిగ్గా తినరు కదండి, ఈవినింగ్ అయితే మంచిగా తింటూ ఉంటారు. ఇలా చేసి రోజుకొకటి ఇవ్వండి, పిల్లలకి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. Thank you so much.